నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 50K దాటి 60K దిశగా దూసుకుపోతున్నాం. 100K చేర్చాల్సిన బాధ్యత మీరే. మీరు చేయాల్సిందల్లా మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే, ఉత్తర తెలంగాణ సరిహద్దులోని ఆదిలాబాద్ లోక్సభ స్థానంపై ప్రధాన పార్టీలన్నీ ప్రత్యేక దృష్టిని సారించాయి. ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో ఆదివాసీ, లంబాడా సామాజిక వర్గ నేతల మధ్యనే పోటీ ఉంటుంది. అయితే ఈసారి ప్రధాన పార్టీల అభ్యర్థులంతా ఆదివాసీలే కావడం ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. మూడు పార్టీల నుండి ఒకే సామాజిక వర్గం, ఒకే వృత్తి నుండి వచ్చిన అభ్యర్థులు తలపడుతున్నారు. గత ఎన్నికల్లో ఆదిలాబాద్ గడ్డపైన జెండా ఎగరవేసిన కాషాయ పార్టీ ఈసారి కూడా పట్టు నిలుపుకోవాలని ప్రయత్నిస్తోంది. అయితే ఈసారి సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావును పక్కన పెట్టిన అధిష్టానం BRS నుంచి వచ్చిన మాజీ ఎంపీ నగేష్కు టికెట్ ఇచ్చింది. ఇక Congress ఆదివాసీ ఉపాధ్యాయురాలు ఆత్రం సుగుణకు టికెట్ ప్రకటించగా, ఆసిఫాబాద్ మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు పేరు BRS ప్రకటించింది. ఆదిలాబాద్ లోక్సభ స్థానం పరిధిలో సిర్పూర్, ఆసిఫాబాద్, ఖానాపూర్, ఆదిలాబాద్, బోత్, నిర్మల్, ముత్తుల్ 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 2003లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ 4, BRS 2, Congress 1 చొప్పున అసెంబ్లీ స్థానాలు దక్కించుకున్నాయి. ఈసారి ఇక్కడి నుంచి పోటీ చేస్తున్న ముగ్గురు అభ్యర్థులు కూడా స్వచ్ఛందంగా ఉద్యోగానికి విరమణ చేసి రాజకీయాల్లోకి వచ్చిన వారే. గతంలో ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేశారు. వీరిలో బీజేపీ నుండి బరిలో దిగిన గోడం నగేష్ ఇప్పటికే 3 సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలవడమే కాకుండా మంత్రిగా కూడా పనిచేశారు. BRS అభ్యర్థి ఆత్రం సక్కు కూడా 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ నిరాకరించిన KCR ఈసారి ఎంపీ బరిలో నిలిపారు. Congress అభ్యర్థి ఆత్రం సుగుణ ఈ ఎన్నికల సందర్భంగానే తన ఉద్యోగానికి రాజీనామా చేసి Congress పార్టీలో చేరారు. ఇది ఆమె తొలి ప్రయత్నం. అంతేకాకుండా ఆదిలాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న మొదటి మహిళా అభ్యర్థి కూడా సుగుణ కావడం విశేషం. ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్న సోయం బాపురావు కూడా గతంలో ప్రభుత్వ ఉపాధ్యాయుడే. అంతేకాదు, బోత్ మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు కూడా ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తి నుండి వచ్చిన వారే. ఇలా ఆదిలాబాద్ జిల్లాలో పలువురు ఉపాధ్యాయ వృత్తిని వదిలి రాజకీయాల్లోకి వచ్చి రాణిస్తుండడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఆదిలాబాద్లో పార్లమెంట్ సెగ్మెంట్లో గత ఎన్నికలతో పోల్చుకుంటే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఓట్ బ్యాంక్ భారీగా పెరిగింది. 2019లో ఎంపీ బాపురావు 3,77,374 ఓట్లు సాధించగా, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీకి 4,43,013 ఓట్లు దక్కాయి. దీంతో ఈసారి కూడా గెలుపు తమదేనంటూ బీజేపీ నేతలు ధీమాగా కనిపిస్తున్నారు. అయితే పార్టీలో సిట్టింగ్ ఎంపీగా ఉండగా ఇతర పార్టీల నుంచి వలస వచ్చిన నేతను అభ్యర్థిగా ఖరారు చేయటం సొంత పార్టీలోనే వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో వెనకబడిన Congress పార్టీ జిల్లా మండల స్థాయి నేతలను పార్టీలో చేర్చుకుని గెలుపు దిశగా ముందుకు సాగుతుంది. త్వరలోనే BRS నేత మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి మరికొంతమంది ముఖ్య నేతలు హస్తంగూటికి చేరే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో Congress ఒక్క ఖానాపూర్ నియోజకవర్గంలోనే గెలిచింది. ఆదిలాబాద్ లోక్సభ పరిధిలో BRS 2 అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్న నేతలంతా వెళ్ళిపోవడంతో ఆ పార్టీకి మైనస్గా మారింది. మొత్తంగా ఆదిలాబాద్ పార్లమెంట్ గడ్డపైన మూడు పార్టీ అభ్యర్థులు తలపడుతున్న ప్రధాన పోటీ మాత్రం Congress బీజేపీల మధ్య కనిపిస్తోంది. BRS పోటీ నామమాత్రమే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.